బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై ఈరోజు సిట్ విచారణ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే హరీష్ రావు కేటీఆర్ ఇంటికి వెళ్లారు. ఇక వారిద్దరూ అక్కడి నుంచి తెలంగాణ భవన్ కి చేరుకుంటారు. ఈ రోజు కీలక భేటీ కానున్నారు. మొత్తానికైతే బీఆర్ఎస్ వర్గాల్లో అటు రాజకీయ వర్గాల్లో కూడా ఉత్కంఠగా ఉంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై కొనసాగుతున్న సిట్ విచారణ నేపథ్యంలో తెలంగాణ రాజకీయాల్లో హీట్ పెరిగింది. ఈ నేపథ్యంలోనే కేటీఆర్ నివాసానికి మాజీ మంత్రి హరీష్ రావు చేరుకున్నారు. ఇక ఈ ఇద్దరు నేతల మధ్య ప్రస్తుతం కీలక భేటీ కొనసాగుతోంది. సిట్ విచారణపై పార్టీ పరంగా తీసుకోవాల్సిన వ్యూహం, లీగల్ అంశాలపై విస్తృతంగా చర్చ జరుగుతున్నట్లుగా సమాచారం అందింది. ఇక మరి కాసేపట్లో కేటీఆర్, హరీష్ రావు కలిసి తెలంగాణ భవన్ కు వెళ్లనున్నారు. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ ముఖ్య నేతలు అత్యవసర సమావేశం జరుగుతుంది అన్న ప్రచారం జోరుగా సాగుతుంది. మొత్తానికైతే ఈ రోజు ఈ భేటీ కీలకంగా మారింది. ఇక మరికొద్ది సేపట్లో కేటీఆర్ సిట్ విచారణకు హాజరవుతారు. మరి సిట్ ఎటువంటి ప్రశ్నలు సంధిస్తోంది, ఎన్ని గంటలు విచారిస్తుంది అనేది కూడా ఇప్పుడు ఉత్కంఠగా మారింది. 2 రోజుల క్రితం హరీష్ రావును విచారించిన సిట్ అధికారులు దాదాపు 8 గంటల సమయం అయితే కేటాయించారు. 8 గంటల పాటు వివిధ ప్రశ్నలు హరీష్ రావుకి సంధించారు. మరి ఈ నేపథ్యంలో కేటీఆర్ ను ఏ విధంగా ప్రశ్నిస్తారు అనేది కూడా ఉత్కంఠగా మారింది. అయితే ఇప్పటి వరకు హరీష్ రావునైతే అనుమానితుడిగా తీసుకున్న అధికారులు మొన్నటి విచారణలో మాత్రం బాధితుడిగా చూపించారు. ఎందుకంటే ఆయన ఫోన్ కూడా ట్యాపింగ్ అయిందంటూ దానికి సంబంధించిన ప్రూఫ్స్ అయితే ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మరి ఈ రోజు కేటీఆర్ కి సంబంధించి ఎటువంటి నిజాలు వెల్లడిస్తారు, కేటీఆర్ ఎటువంటి ఆన్సర్స్ చెప్తారు, మరి ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేటీఆర్ ఫోన్ కూడా ట్యాపింగ్ అయింది అనే విషయం చెప్తారా, లేకపోతే కేటీఆర్ పై ఆరోపణలు చేస్తారా అనేది కూడా ఇప్పుడు ఉత్కంఠగా మారింది.